నవంబర్ పదమూడో తారీఖున నేను రాజమండ్రిలో అందుబాటులో ఉంటున్నాను. రాజమండ్రి అనగానే నాకు ఎక్కర్లేని సంతోషం అండి. వాళ్ళకు వాళ్ళు ఇచ్చేటువంటి రెస్పెక్ట్ కానీ, వాళ్ళు ఇచ్చేటువంటి గౌరవం కానీ, వాళ్ళ అభిమానం కానీ నాకు చాలా నచ్చుతుందండి. అందుకే రాజమండ్రిలో టూర్ లేకున్నా కూడా రాజమండ్రికి కంపల్సరీ మరి నవంబర్ పదమూడో తారీఖున బుక్ చేశాను. రండి, తప్పకుండా నేను శాశ్వత పరిష్కారం చూపెడతానండి. మీకు ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, చదువులో కానీ మీకున్నటువంటి సర్వ సమస్యలకు పరిష్కారం చూపెడతాను. పరిష్కారం లేకుండా అసలు ఏది ఉండదండి. ఖచ్చితంగా మీరు జాక్పాట్ కొట్టే విధంగా, మీ జీవితంలో ఒక గొప్ప మార్పు వచ్చే విధంగా ఆస్ట్రాలజీ ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తాను. వీలైతే మీరు రాజమండ్రి వాసులైతే ఖచ్చితంగా మరి నవంబర్ పదమూడో తారీఖున నేను ఈ యొక్క రాజమండ్రికి వస్తున్నాను. రండి, కలవండి. మీ సమస్యలను తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధంగా ఉంటే మన ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి.